హలో గాయ్స్, ఎలా ఉన్నారు? Solo foodie series by Namaste Amigos. Veg మీల్స్కి నాకు వన్ సిక్స్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఎక్కడ అనుకుంటున్నారా? మన శంషాబాద్లో శ్రీ వెంగమాంబ నెల్లూరు వారి మెస్లో. అయితే ఇక్కడ మనకి రెండు డైనింగ్ ఏరియాస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి ఏసీ, ఇంకొకటి నాన్ ఏసీ. అంబియన్స్ పరంగా అయితే రెండు ఓకే ఓకేగా అనిపించాయి, అంత బాగా ఏం లేవు. ఇంకా మనకి ఈ మెస్లో వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే వెజ్ మీల్స్లో ఒక అప్పడము, స్వీట్, చపాతీ, రైస్, ఒక చిన్న బౌల్లో వెజ్ పులావ్, చట్నీ ఒకటి, పప్పు, కాకరకాయ fry, mixed vegetable curry, sambar, rasam, finally curd. Serve చేసిన ప్రతి ఐటెం బాగానే ఉంది. కర్డ్ అయితే చాలా చాలా బాగుంది. వెయిటర్ని చికెన్ కర్రీ ఉందా, ప్రైస్ ఎంత బ్రో అని అడిగాను. ఉంది బ్రో, ప్రైస్ టూ ట్వంటీ అని చెప్పి బయట వన్ కేజీ చికెన్ వస్తుందని చెప్పాడు. ఇంకా అన్నీ మూసుకొని వెజ్తో కంప్లీట్ చేసేసాను. ఫైనల్లీ నేను చెప్పొచ్చేది ఏంటి అంటే అంతా బాగానే ఉంది, కానీ ప్రైజే కొంచెం ఎక్కువ పెట్టారు అనిపించింది. నా వరకు అయితే ఒక one ten rupees or one twenty rupees అయితే వర్త్ ఏమో అనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి తిండి ముచ్చట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Subscribe చేసుకోవచ్చు కదా.